నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మందమర్రిలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి తనయుడు గడ్డం వంశీకృష్ణని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్క కార్యకర్త తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నోముల ఉపేందర్ గౌడ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సోతుకు సుదర్శన్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు బానోతు నీలయ్య, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మండ భాస్కర్లు మాట్లాడుతూ మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ కాకా వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీగా పోటీ చేయడం చాలా సంతోషంగా ఉందని, కాకా వెంకటస్వామి కుటుంబం పేద ప్రజల కోసం, కార్మికుల కోసం నిరంతరం పోరాటం చేసే కుటుంబమని, అలాగే మన చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గెలిపించినప్పటి నుండి చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నాడని, అలాగే వారి తనయుడు గడ్డం వంశీని ఎంపీగా గెలిపిస్తే మన పెద్దపల్లిలోని 7 నియోజకవర్గాలు అభివృద్ధి పథంలో ముందు ఉంటాయని అన్నారు. ఈ సందర్భంగా నాయకులు గడ్డం వంశీకృష్ణని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గందే రామచందర్, ఉపాధ్యక్షులు పుల్లూరి లక్ష్మణ్, ఎస్సీసీఎల్ పట్నా అధ్యక్షులు నేరువట్ల శ్రీనివాస్, డీసీసీ మెంబర్ బత్తుల రమేష్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గడ్డం రజని, మండల నాయకులు కడారి జీవన్ కుమార్, మైనార్టీ పట్టణ అధ్యక్షులు ఎన్డి జమీల్, సేవాదళ్ జిల్లా అధ్యక్షులు ఎన్డి ఆసిఫ్, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షులు మాంత్ రవి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సట్ల రవీందర్, బూడిద శంకర్, గోగుల రాజయ్య, జమల్పూర్ నర్సోజీ, కడల శ్రీనివాసరావు రెడ్డి, ఐలయ్య, మహిళా నాయకురాలు పోచంపల్లి లక్ష్మి, రాధా, స్రవంతి, స్వరూప, యువజన కాంగ్రెస్ నాయకులు కనకం రాజు, వడ్లూరి సునీల్, బుర్రా ఆంజనేయులు, రెండ్ల నరసింహ, ఎన్డి సూకర్, ఆకుదారి శ్రీనివాస్, మంకు రమేష్, ఆలం శంకర్, రేగుచెట్టి మధునయ్య, రాయమలు, పిండి ఐలయ్య, చేగుండ శంకరయ్య, ఆకుల అంజి, మరాఠీ శంకర్, పెంచల రాజయ్య, సంతోష్, అందుగుల లక్ష్మణ్, సాగర్, శ్రీనివాస్, శివ, జీవన్, సంతోష్, వేముల శ్రీనివాస్, ఐలయ్య, శ్రీనివాస్, ఉదయ్, రంజిత్, ప్రసాద్, గౌరయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ మహిళలకు వివరణ ఇవ్వాలి. మన లోపల ఏదున్నా పక్కన పెట్టేయాలి. కలిసికట్టుగా పని చేసుకోవడం మంచిది. ఈ రోజు మనం అనుకున్నాం అంటే పార్లమెంటే కాకుండా రాష్ట్ర స్థాయిగా కూడా ఉన్నటువంటి నా ఒకప్పుడున్న పరిస్థితి కాకుండా ఈరోజు ఎంత చక్కగా కలిసి పనిచేస్తున్నారంటే చాలా సంతోషంగా అనిపిస్తున్నది. వాళ్ళను చూస్తే మనం కూడా ఎట్లా పని చేయాలి, ఎట్లా కలిసి ఉండాలనేది మనసు పెట్టుకోవాలి. కానీ ఏది కూడా మనసులో పెట్టుకోకుండా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇన్ఫర్మేషన్ ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. మాకు తెలిసి ఏమైనా ఉంటే మరి టౌన్ ప్రెసిడెంట్ కానీ, మండల ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్ నేను కావచ్చు, పుల్లూరు లచ్చన్న కావచ్చు, మండ భాస్కర్ కావచ్చు, బత్తుల రమేష్ కావచ్చు, కిషోర్ కావచ్చు, టోటల్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద మనుషులు కూడా అందరికీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి మనం కలిసికట్టుగా పనిచేయాలి. ఇంకొకటి, చోటమోట నాయకులు నిన్న మొన్న ఏదో పార్టీలలో ఆన్లైన్లో జాయిన్ అయ్యి వేరే పార్టీలు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వంశీకృష్ణ గారి గురించి, కాకా గురించి, వినోదన్న గురించి వేరే వేరే మాట్లాడుతూ ఉన్నారు. నేను మొన్ననే చెప్పిన, నేను మరి బీజేపీ నాయకులకు కూడా చెప్పిన, నేను మాట్లాడే ముందు అదుపులో ఉండి అదుపు లేకుండా మాట్లాడి నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, లేకపోతే మాత్రం చెమటలు తీసే పరిస్థితి ఉంటాయని చెప్తా ఉన్నాం. మేము ఇప్పటిదాకా మేము ఓపిక పట్టినాం. 10 ఏళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పటికీ మరి బీజేపీ ఉన్నప్పటికీ కూడా మేము నోట్లో నాలుక పెట్టుకొని మా పనులు మేము చేసుకుంటూ వచ్చినాం. మేము ఎవరి దృష్టికి పోలేదు. మా మీద కేసులు పెట్టినా, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా, ఎన్ని చేసినా ఊరుకున్నాం. ఇప్పుడు కూడా మేము అధికారం వచ్చిందని మేము గొడవలు చేసేవాళ్ళం కాదు, ఏం లేదు, సామరస్యంగా చేస్తూ ఉంటాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అల్చల్ అల్చల్ చేసేది. ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాముగా ప్రశాంతంగా చాలా మంది అంటున్నారు ప్రభుత్వం ఉన్నదా లేదా అనే పద్ధతిలో మీరు ఉంటున్నారంటే మేము అట్లనే ఉంటాం. మేము ఎవరితో గొడవలు చేయం, ఎవరిని కేసులు పెట్టాం, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు, మా పనులు మేము చేసుకుంటూ పోతూ ఉంటాం. మేము డెవలప్మెంట్ కార్యక్రమం చూస్తాం. పెద్ద నాయకుల ఆశీస్సులతోని మేము అందరికీ ప్రజలకందరికీ పార్టీలో పనిచేసేవాళ్ళు కానీ మిగతా ప్రజలకు కానీ న్యాయం చేసే విధంగా పనిచేస్తాం. మొన్న కూడా గోమాస శ్రీనివాస్ గారు, సోదరా మీరు కూడా జాగ్రత్తగా మాట్లాడాలి, మనం కలిసి తిరిగినాం, మొన్నటిదాకా మీరు మనమంతా కలిసి తిరిగినాం. ఈ రోజు మీ బీజేపీలో పోగానే కాంగ్రెస్ పార్టీని కానీ వెంకటస్వామి ఫ్యామిలీ కానీ తిట్టుడు ఇట్టుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను అందరినీ తిట్టినట్టు సీనన్న మిమ్మల్ని నేను తిట్టలేను, కానీ చెప్తా ఉన్నా, నేను ఈ ఒక్కసారి మాత్రమే చెప్తా ఉన్నా. ఇంకొకసారి నా నోరు జారితే నా నోరు ఎట్లుంటుందో, నా పద్ధతులు ఎట్లుంటాయో మీ అందరికీ అర్థమైతే, నీకైతే బాగా తెలుసు. కాబట్టి కాకా ఫ్యామిలీ గురించి, కాంగ్రెస్ గురించి మాట్లాడకు. నువ్వు నిన్న మొన్న బీజేపీలోకి పోయినావు, నీకు టికెట్ వస్తుందా తెలియదు, రాదా తెలియదు, 4 రోజుల తర్వాత బీఫామ్ ఎవరికి వస్తుందో తెలియదు. అనవసరంగా రెచ్చిపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడి మనకున్న వ్యక్తిగత రిలేషన్లు ఖరాబ్ చేసుకోవద్దు. ఎక్కడ కలిస్తే ఫంక్షన్లు కానీ మీటింగ్లు కానీ కలిసినప్పుడు కలుస్తాం, అలా అలా తీసుకుంటాం, సెకండ్ ఇస్తూ ఉంటాం. నువ్వు పార్టీ విషయం మాట్లాడు, పార్టీ గురించి నువ్వు ఏం పనులు చేయాలని అడుగు, అంతేగాని అనవసరంగా కాకా ఫ్యామిలీ గురించి, ఇంట్లో ఉన్న లేడీస్ గురించి మాట్లాడితే మరి అది పరిస్థితి ఇంకో కాడికి పోతాయని చెప్తా ఉన్నా నేను. మీరు పెద్దోళ్ళు మంచిగానే ఉంటారు, నోరు జారిన పాపానికి ఈపు దెబ్బలు తింటారని ఒక శాస్త్రం ఉన్నది. మీరు మాట్లాడి కార్యకర్తల్ని ఈపులు వాళ్ళకు కొట్టించుకునే పరిస్థితి చేసుకోవద్దని నేను చెప్తా ఉన్నా. నేను ఇంకొకసారి ఏ పార్టీ వాళ్ళైనా కానీ వెంకటస్వామి కాకా ఫ్యామిలీ గురించి నోరు జారి మాట్లాడితే మేము నోరుతో చెప్పాం, చెప్పే విధంగా చెప్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు ధన్యవాదాలు, టౌన్ ప్రెసిడెంట్కు ధన్యవాదాలు చెప్తూ మరి ఇంతటితో ముగిస్తున్నా. Thank you.
జై కాంగ్రెస్.